దయచేసి అందరూ వెనక్కి జరగాలి.
గ్రామ సమస్యలు పరిష్కరించుకుంటే ఎవరికి ఇబ్బందులు ఉండవు. ఇక్కడ మీ లోపల మీరు విడిపోతే రేపు మీకే నష్టం జరుగుతుంది. ఈ రోజు ఒక పార్టీ వస్తుంది, రేపు ఇంకో పార్టీ వస్తుంది, ఎల్లుండి ఇంకో పార్టీ వస్తుంది కావచ్చు. కానీ గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా మీ సమస్యలను పరిష్కరించుకోవడానికి మీరందరూ ఒక తాటి పైన ఉండి మాకందరూ ఒకసారి మీరు పేమెంట్ ఇవ్వండి. మేము ఇన్స్టాల్మెంట్ వారీగా ఇప్పుడు ఒక పావుల భాగం వేస్తాం, మళ్ళీ ఆరు నెలలకి ఇంకో పావుల భాగం వేస్తాం, మళ్ళీ ఇంకో ఆరు నెలలకి పావుల భాగం వేస్తామంటే ఇన్స్టాల్మెంట్ బేసిస్ చేస్తే రైతుల దగ్గర పైసలు ఉంటాయా? పైసలు ఉంటాయా? అట్లా ఇస్తే ఈ రోజు లక్ష, ఆరు నెలలకు లక్ష, ఆరు నెలలకు లక్ష ఉంటుంది. రైతులు ఏమైనా చేయగలుగుతారా పైసలతో? వాళ్ళు ఏమైనా దాంట్లో ఏమైనా ఇంకోటి ఏమైనా కొనుక్కుందామనే దాంట్లో కొనగలుగుతారా? సో దాని మీద వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకోవాలి, వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి. ఎవరిని ఎవరు రెచ్చగొట్టడానికి లేదు. రెచ్చగొట్టాలంటే నేనేం మాట్లాడ మాట్లాడచ్చు, కానీ నేను రెచ్చగొట్టడానికి రాలేదు. రెచ్చగొట్టాలంటే ఒక నిమిషం పట్టదు నాకు మాట్లాడడానికి, కానీ రెచ్చగొట్టడానికి రాలేదు. ఇక రైతుల సమస్యలు పరిష్కారం కావాలి, రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలి. వాళ్ళ యొక్క త్యాగమే ఆ భూములు ఏమంటే త్యాగమే. ఈరోజు రెండు వేల పదహారులో ఉన్న రేటు భూమి రేటు ఈ రోజు ఉందా? ఆ రోజు ఇల్లు కట్టుకుంటే ఎంత అవుతుంది, ఈ రోజు ఇల్లు కట్టుకుంటే ఎంత అవుతుంది మనకు తెలియదా? ఈరోజు పద్దెనిమిది ఏళ్ళ వయసులో are and are సెంటర్లో ఏముంటది? వాళ్ళు ఎప్పుడైతే ప్రభుత్వం are and are centre ప్రకటించిన తర్వాత కంపెన్సేషన్ ఇచ్చేటప్పుడు ఒక ఒక టైం లోపల ఆ కంపెన్సేషన్ పేమెంట్ చేస్తుంది. అంత లోపల ఎవరెవరైతే పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉన్నటువంటి వాళ్ళంటే మేజర్ అయిన వాళ్ళకందరికీ కూడా ఆ యొక్క ప్యాకేజ్ వర్తిస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి కట్ ఆఫ్ చేసినారు, మరి ఇరవై ఒకటి లోపల డబ్బులు రాలేదు కదా రైతులకి. అది వాళ్ళు చేసినా వీళ్ళు చేసిన సమస్య కాదు, ఇక్కడ ప్రభుత్వమే, ఎవరున్నా ప్రభుత్వమే. కాబట్టి ఈరోజు రైతులకు ఖచ్చితంగా as per R and R norms ప్రకారం ఖచ్చితంగా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నేను ఇరిగేషన్ శాఖ మంత్రితో నేను మాట్లాడాను, రెండు మూడు సార్లు మాట్లాడాను. మాట్లాడి ఈ విషయాల మీద ఒక సమావేశం డేట్ కావాలి, మేము ఆ గ్రామస్తులు కూడా టైం అడుగుతున్నారు, ఒకసారి తీసుకుంటూ వాళ్ళ సమస్యలు వినండి, విని వాళ్ళ యొక్క పరిష్కారం ఏం చెప్తారో చెప్పండి. మేము అందరం కూడా ఏ విధంగా పరిష్కారం చేయగలుగుతామో చెప్తే వాళ్ళు కూడా అందరూ వాళ్ళ బాధ వింటారు. మీరు వాళ్ళు వచ్చినప్పుడు ఏంటి ప్రాబ్లం లేదు.
వాళ్ళందరూ వచ్చినప్పుడు నేను కూడా ఇద్దరు ముగ్గురు అందరూ మాట్లాడినట్టు ఆ రోజు అందరూ మాట్లాడింటే వాళ్ళకి విషయం అర్థమవుతుంటే ఏం చెప్తుందో మనకు తెలియదు వాళ్ళకు. కానీ ఇప్పటికైనా గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ గ్రామ రైతుల యొక్క మేలు కోసం వాళ్ళకి రావాల్సినటువంటి ఈ ప్యాకేజీ విషయంలో ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ఏదైతే ప్రకటించినటువంటి విషయం ఉందో, మరి ఇక్కడ ఎమ్మెల్యేగా ఈరోజు అనిరుద్ రెడ్డి తప్పకుండా చేయించగలుగుతాడు. రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే అనుకుంటే ఖచ్చితంగా మాట ఇచ్చినాడు కాబట్టి నేను మాట ఇచ్చినా అని చెప్పి చేయించగలుగుతాడు. నేను కూడా ఖచ్చితంగా నేను సపోర్టింగ్ చెప్తా, అయ్యాలే మీ ఎమ్మెల్యేగానే మాట ఇచ్చిండు, ఆయన మాట నిలబెట్టాలి ప్రభుత్వం అక్కడ అని చెప్తాం. అంతే తప్ప ఇక అనిరుద్ రెడ్డిని ఇది చేయనికనో లేకుంటే లక్ష్మారెడ్డిని ఇది చేయనికనో రాలేటట్టు ఎవరిని తక్కువ చేయడానికో ఇది చేయడానికి గతంలో ఏం జరిగిందో జరిగిన వాటిని సరిదిద్దుకోవాలి మనం అని చెప్తున్నా, రైతులకు న్యాయం చేయాలని చెప్తున్నా. ఖచ్చితంగా రైతులందరి యొక్క మీ యొక్క నష్టపరిహారం విషయంలో ఇరిగేషన్ శాఖ అంటే ఇరిగేషన్ నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో తప్పకుండా నేను సమయం కోసం కూడా లేఖ రాస్తా. ఆ లేఖ రాస్తా లేఖ రాస్తున్నా లేఖ రాసిన తర్వాత వాళ్ళ సమయం తొందర లోపలే తీసుకుంటాం. మరి ఏదైనా ఆయన వారికి మాకు కుదిరినటువంటి డే ఒక డే తీసుకొని తప్పకుండా ఈ విషయాలన్నింటినీ కూడా వారికి తెలియజేస్తాను. ముందు వాళ్ళకు న్యాయం చేయండి. మీరు ఆరు నెలలకు ఇస్తారా, ఎనిమిది నెలలకు ఇస్తారా, ఇచ్చేయండి. మొత్తం అందరికీ ఒకటేసారి ఇవ్వండి పేమెంట్. లేట్ అయితే ఇంట్రెస్ట్ తో సహా ఇస్తారు డిపార్ట్మెంట్. ఆలస్యం అయితే ఆలస్యం ఎన్ని రోజులైతే అన్ని రోజులు వడ్డీతో సహా ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది ప్రభుత్వం పైన. కాబట్టి దీంట్లో ఎలాంటి ఇది పోకుండా అందరూ కూడా సమిష్టిగా ఉండి ఈ గ్రామం విషయంలో ఎమ్మెల్యే గారు కూడా ప్రజల పక్షాన రైతుల పక్షాన ఏదైతే ఆనాడు వారు ఈ ఆరు నెలల తర్వాత డబ్బులు కాకుండా అందరికీ డబ్బులు ఇప్పించినాకనే పని చేయించండి, దానికి ఇబ్బంది ఏం లేదు. రేపు పొద్దున నీళ్ళు ఆగేది ఏం లేదు, ఉన్నప్పుడు రేపు పొద్దున వచ్చి దుంకేది ఏం లేదు ఇక్కడ. కాబట్టి రైతుల పక్షాన రైతుల పక్షాన కూడా మనం రాష్ట్ర ప్రభుత్వంతో నేను కూడా మాట్లాడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరితో కూడా మాట్లాడతాం. మనం ముందు రైతులకు ఇప్పించినాకనే పని చేయండి, దాంట్లో నష్టమేమో ఏం ఒరిగిపోయింది ఇప్పుడు. ఇప్పుడు కాంట్రాక్టర్కి ఇచ్చే పైసలు తర్వాత ఇప్పుడు తర్వాత పని చేసిన తర్వాత ముందు రైతులకు ఇస్తే అయిపోయింది. రైతులు నష్టపోయారు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి వాళ్ళ భూములు పోగొట్టుకొని ఎలాంటి వ్యవసాయం లేకుండా ఊర్లో ఇటువంటి రోడ్డు, ఆ దుమ్ము, ఈరోజు ఒక లోన్ లేదు ఈ ఊర్లో, మునిగిపోయిన ఊర్లో లోన్ లేరు, ఏ లోన్లు రావు మునిగిపోయిన మునిగిపోతున్న ఊర్లకి. ఈ ఊరు మునిగిపోయింది, దీనికి ఏం రావంటారు, ఏమి ఇయ్యమంటారు. అంటే ఎన్ని రోజులు వాళ్ళు ఇబ్బందులు పడాలి?
అప్పుడు భూములు పోయినప్పుడు మేడం ఇంకోటి చిన్న విషయం, భూములు పోయినప్పుడు మా పైసలు అక్కడ బ్యాంకులలో పట్టుకున్నారు. ఇప్పుడు పోతే ఏమంటారంటే పాస్బుక్ తీసుకురాని మీకు లోన్ మీకు ఇస్తామంటారు. మాకు లోన్ కూడా మాకు లేదు, ఏది మాకు ఏది లేదు. భూమి పోయినానికి అప్పుడు
అదే రుణమాఫీ కూడా కాలేదు.
రుణ రుణమాఫీ లేదు, కాదు లేదు.
మరి అక్వైర్ అయిపోయినాక రాదు ఇక.
ఇప్పుడు.
అందరికీ.
అందరికీ, ఇక్కడ నాతో పాటు వచ్చినటువంటి ఎమ్మెల్యేస్ అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఉదండాపురం గ్రామం యొక్క సమస్య నేను అపోజిషన్ లాస్ట్ టైం కూడా ఇప్పుడు ఆ బాబు చెప్పినట్టు అధికారంలో నేనప్పుడు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు వచ్చి కూడా దీనికోసం కొట్లాడినాం. నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు కూడా కొట్లాడినా, ఇంతకుముందు ఎమ్మెల్యే ఓడిపోయిన, ఎంపీ ఓడిపోయినప్పుడు కూడా. అదేవిధంగా ఈ సమస్య ఎన్నికలకు ముందు కూడా ఈ గ్రామం నుంచి చాలా మంది రైతులు నా దగ్గరకు వచ్చింది విషయంలో, ఉదండాపురం గ్రామంలో మాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది, మాకు రేట్ రేట్ సరిగ్గా దొరకలేదు, మా ముంపు గ్రామాలకు నిధులు సరిగ్గా ఇస్తలే అని చెప్పి అప్పుడు కూడా వచ్చి అప్పుడు కూడా గ్రామానికి వచ్చి నేను మద్దతు తెలిపిపోయా. అప్పుడు కూడా మద్దతు తెలిపిపోయినా గ్రామంలో ధర్నా చేసిన రైతులందరూ ఆనాడు కూడా వచ్చినాం, తప్పకుండా న్యాయం చేయాలని చెప్పినాం. ఆ రోజు కొంత వాళ్ళకు కొన్ని వాళ్ళ యొక్క ధర్నా కూడా సహకారం అందించినాం. కొంత వాళ్ళేమో రైతులేమో ఉన్నాం ఆ రోజు కూడా. ఏ రోజైనా రైతుల పక్షాన్నే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్థిక పరంగా కానీ, ఈ పార్లమెంటు సభ్యులుగా కానీ, డీకే అరుణమ్మగా కానీ రైతుల పక్షాన్నే ఈరోజు నేను మాట్లాడతాను. అధికారంలో ఎవరైనా ఉండొచ్చు కాక ఈరోజు ఎవరున్నప్పుడు ఈ పాలమూరు రంగారెడ్డి వచ్చింది, ఎవరున్నప్పుడు దీన్ని చేయలేదు, ఎవరున్నప్పుడు చేసిండ్రు, ఇప్పుడు ఎవరు అధికారంలోకి వచ్చిండ్రు అనేది తర్వాత ప్రశ్న. ముందు రైతుల సమస్య పరిష్కరించాల్సిన బాధ్యత అధికారంలో ఉన్నటువంటి వాళ్ళదే ఉంటుంది. అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళనే మొరపెట్టుకుంటారు రైతులు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళనే అడుగుతారు. ఇప్పుడు అరుణమ్మ ఏం అధికారంలో లేరు, కానీ ఇక్కడ పార్లమెంటు సభ్యురాలుగా మీ యొక్క సహకారం మాకు అందించాలా, మా గోడు ప్రభుత్వం వద్ద వినిపించాలని చెప్పి రైతులందరూ నా దగ్గరికి అనేక సార్లు వచ్చింది. వాళ్ళు అనేక సార్లు వచ్చిండ్రు. సరే, అంతకుముందు ఆనాడు మంత్రులు వచ్చినప్పుడు నేను రావాలి, వాస్తవం ఆ రోజు వచ్చాను, కానీ నేను వేరే ప్రోగ్రామ్ సడన్ గా చెప్పింది ప్రోగ్రామ్ నాకు ముందే చెప్పింటే వేరే ప్రోగ్రామ్ లో ఉండకుండా ఫస్ట్ ఇంట్లో వస్తుంది. ఆ రోజు విషయం మీ రైతుల యొక్క కష్టాలు స్వయంగా వాళ్ళకి నేను చెప్తుంది. కానీ ఆ రోజు వాళ్ళు ప్రోగ్రామ్ రాత్రి రాత్రి ఇష్యూ చేసిండ్రు. పొద్దున నేను వేరే ప్రోగ్రామ్ లో ఉన్నా రాలేకపోయినా ఆ రోజు. సో ఈరోజు నేను ఒకటే కొడుతున్నా, రైతులందరి యొక్క సమస్య ప్రభుత్వము ఒక సానుకూలమైనటువంటి అంశాలపైన ఫోకస్ చేయాలి. ఉదండాపురము రిజర్వాయరు, పాలమూరు రంగారెడ్డి, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ప్రాణం పోషణమే దానికి జీవో ఇప్పించాను, సర్వేకి ఇప్పించిందే డీకే అరుణమ్మ. ఆ రోజు బాధ్యత ఉండాలి, ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతే తప్ప ఈ యొక్క గ్రామంలో లోన్ల విషయానికి వస్తే విశ్వకర్మ కింద పెద్ద ఎత్తున ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ప్రభుత్వం ద్వారా కుల వృత్తుల వారికి పెద్ద ఎత్తున లోన్ల ఇప్పించే కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో ఈ గ్రామంలో కానీ మునుపుకున్నటువంటి గ్రామాల్లో కానీ ఎవరున్నా సరే కుల వృత్తుల వారి విశ్వకర్మ కింద మీరు దరఖాస్తు చేసుకోనండి. తప్పకుండా వాళ్ళకందరికీ కూడా వాళ్ళు వచ్చి దరఖాస్తు చేసుకుంటారు. చిన్న వచ్చి ఎంక్వైరీ చేసుకుంటారు, ఎక్కడున్నారు, ఏం వృత్తి, మీరు ఏం చేస్తున్నారు విషయాన్ని ఎంక్వైరీ చేసుకుంటారు. గ్రామంలో ఏ వృత్తి పెట్టుకున్నారు, మీరు ఏ వృత్తి వాళ్ళనే విషయాన్ని చేసుకున్న తర్వాత దాన్ని శాంక్షన్, I mean proposal అంతా కూడా కలెక్టర్ లెవెల్ నుంచి శాంక్షన్ అయిపోయిన తర్వాత బ్యాంక్ లో దానికి అంటే ఫస్ట్ సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ కూడా కావాల్సినటువంటి ట్రైనింగ్ స్టైఫండ్ ఇస్తారు. అదే ఏ వృత్తి వారికి అయితే ఆ వృత్తి సామాన్లు కొనుక్కోవడానికి కూడా ఆ వృత్తి సామాన్లు కొనుక్కొని కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తారు. ఆ తర్వాత బ్యాంకు ద్వారా రుణం ఇస్తారు. ఫస్ట్ ఒక లక్ష ఇస్తారు, తర్వాత బాధ్యత ఉండాలి, ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతే తప్ప ఈ యొక్క గ్రామంలో లోన్ల విషయానికి వస్తే విశ్వకర్మ కింద పెద్ద ఎత్తున ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ప్రభుత్వం ద్వారా కుల వృత్తుల వారికి పెద్ద ఎత్తున లోన్ల లోన్లు ఇప్పించే కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో ఈ గ్రామంలో కానీ మునుపుకున్నటువంటి గ్రామాల్లో కానీ ఎవరున్నా సరే కుల వృత్తుల వారి విశ్వకర్మ కింద మీరు దరఖాస్తు చేసుకోనండి. తప్పకుండా వాళ్ళకందరికీ కూడా వాళ్ళు వచ్చి దరఖాస్తు చేసుకుంటారు. చిన్న వచ్చి ఎంక్వైరీ చేసుకుంటారు, ఎక్కడున్నారు, ఏం వృత్తి, మీరు ఏం చేస్తున్నారు విషయాన్ని ఎంక్వైరీ చేసుకుంటారు. గ్రామంలో ఏ వృత్తి పెట్టుకున్నారు, మీరు ఏ వృత్తి వాళ్ళనే విషయాన్ని చేసుకున్న తర్వాత దాన్ని శాంక్షన్, I mean proposal అంతా కూడా కలెక్టర్ లెవెల్ నుంచి శాంక్షన్ అయిపోయిన తర్వాత బ్యాంక్ లో దానికి అంటే ఫస్ట్ సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ కూడా కావాల్సినటువంటి ట్రైనింగ్ స్టైఫండ్ ఇస్తారు. అదే ఏ వృత్తి వారికి అయితే ఆ వృత్తి సామాన్లు కొనుక్కోవడానికి కూడా ఆ వృత్తి సామాన్లు కొనుక్కొని కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తారు. ఆ తర్వాత బ్యాంకు ద్వారా రుణం ఇస్తారు. ఫస్ట్ ఒక లక్ష ఇస్తారు, తర్వాత ట్రైనింగ్ కావచ్చు. చేతి వృత్తుల వారు ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా దానికి దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ఆ పథకాన్ని కూడా మీరు అందరూ లబ్ధి ఉంది. దానికి నాకు తప్పకుండా దానికి గైడెన్స్ కావాలన్నా సహకారం కావాలన్నా మా అందరి తరఫున మేము అందిస్తామని చెప్పి మీకు అందరూ నేను తెలియజేస్తున్నా. మా రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. ఇప్పుడు కూడా
మేడం, పిఎం పిఎంఈజీపీ లోన్లు శాంక్షన్ అయ్యేవి ఉందా? ఏమన్నా మా ఊరికి ఇంప్లిమెంటేషన్ ఉందా మేడం?
ఉంది. మీరు ఎవరైనా దరఖాస్తు పెట్టుకున్నారు పిఎంఈజీపీలో ఏం చేసుకుంటారు, ఏదైనా ముద్ర లోన్ కానీ పిఎంఈజీపీ కింద కానీ మీరు దరఖాస్తు చేసుకోండి. దాన్ని బట్టి మీరు ఏం ప్రాజెక్టు కోసం పెట్టుకున్నారు ఆ ప్రాజెక్టు చూసి ఇస్తారు తప్పకుండా.
మేడం, ఇంకోటి ఏమో ఏమంటే వల్లూరు ఉదండపూర్ రైతుల నుంచి ఏమంటే సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి
ఇంకొకటి చెప్పాలి అదే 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 చెప్పాలి మాట్లాడు.
లేకపోతే ఇస్తున్నారు కదా మేడం, టీవీలో ఆల్రెడీ చెప్పారు కదా మేడం. వచ్చి వచ్చి
ఎవరు చెప్పి ఎవరు చెప్పి
ఇప్పుడు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు కదా మేడం, ఇద్దరు కేంద్ర మంత్రులు
ఎవరు
మన బీజేపీ నుంచి మేడం, కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, కిషన్ రెడ్డి ఉన్నారు.
ఎవరు ఇచ్చింది హామీ?
మీరే ఇచ్చారు మేడం.
లేదు, ఈ ప్రాజెక్టు నిధులు ఇస్తాం మేము, మీ నిధులు మీ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వండి, దానికి నిధులు ఇస్తామని చెప్పింది. విన్నారా? పైసలు ఏమని చెప్పలే, పైసలు ఇస్తామని చెప్పిండ్రు. జాతీయ హోదా అనేటటువంటి వేరే ఎక్కడ లేదు. ఏదో పుట్టించి జాతీయ హోదా జాతీయ హోదా జాతీయ హోదా అంటే దాని మాటలు పట్టుకొని మాట్లాడితే ఎట్లా?
వస్తున్నారు అంటారు మేడం. మన ఎమ్మెల్యే కూడా మన ఇరవై ఐదు లక్షలు ఇప్పిస్తాడు.
ఇప్పుడు వాళ్ళే పోతా అంటున్నారు, ఎవరు లేరమ్మా ఇక్కడ, వాళ్ళే అంటున్నారు.
ఆడ అడగండి రాదు వాళ్ళు వచ్చినప్పుడు.
ఈ రోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు.
లేదు సార్, వాళ్ళు.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
వాస్తవమే. కాకపోతే అప్పటి ప్రభుత్వం మాకు రెండు వందల యాభై ఐదు ప్లాట్ అని చెప్పిండ్రు అప్పటి ఎమ్మెల్యే, అప్పుడున్న మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. దాని తర్వాత పన్నెండు లక్షల యాభై వేలు ప్యాకేజ్ అని చెప్పిండ్రు భార్యాభర్తలకు. వాళ్ళు ఏం చేసిందంటే పన్నెండు లక్షల యాభై వేలకు పదహారున్నర జీవో కాపీ లక్ష్మణరెడ్డి గారు చూపించి, మీరు నష్టపోతున్నారు, మా సాధ్యమైనంత వరకు మీకు సహాయం చేస్తామని చెప్పి నాలుగు వేలు పెంచడం జరిగింది. సారీ, నాలుగు లక్షలు పెంచడం జరిగింది. దాని తర్వాత రెండు వందల యాభై ఫ్లాట్కు మూడు వందలు చేయడం జరిగింది. కాకపోతే అప్పటిదే ఈయన అనిరుద్ రెడ్డి గారు ఇప్పుడు తండావాసులకు పదహారు లక్షల ముప్పై వేలు వేసిండ్రు. ఈయన పెంచుతా అని చెప్పింది. ఇప్పుడు మా సోదరులు చెప్పినట్లు గుడి మీద ప్రమాణం చేసిపోయిండు. మరి చేస్తారా చేయరా మాకైతే తెలియదు, చేసినాడే అనుకోవాలి. ఎందుకంటే దాని జీవో కాపీ ఒకవేళ మాకు చూపిస్తే మేము కూడా ఆయన రుణపడి ఉంటాము. మేడం, మీరు ఇక్కడ వచ్చినారు, చాలా సంతోషము. ఒక ఎంపీ రూపంలో మా గ్రామానికి వచ్చారు కాబట్టి ప్రత్యేకంగా మీకు చేతులెత్తి మొక్కుతున్నాము. మేము ముప్పు బాధితులము, జీవనోపాధి కోల్పోయినాము. సాధ్యమైనంత వరకు మీ పరిధిలో మా గ్రామ ప్రజలకు అందరికీ జీవనోపాధి లేదు, సాధ్యమైనంత లోన్స్ కానీ ఇంకేమైనా మీ పరిధిలో ఉన్నట్లు మీరు సహాయం చేయాలి. ఎందువరకంటే అప్పుడు లక్ష్మారెడ్డి గారు యాభై దళిత బంధు ఇచ్చింది ఇక్కడ. ఆ తర్వాత ఇంకా అరవై దళిత బంధు రాశాము, అంతమంది గవర్నమెంట్ పడుతుంది, వాళ్ళు వాళ్ళకి రాలేదు. కుర్మ యాదవులకు రెండు వందల యూనిట్లు గొర్రెలు కూడా ఇవ్వడం జరిగింది. మీరు నష్టపోతున్నారు, మా పరిధిలో ఎంత వీలైతే అంత సాయం చేస్తామని చెప్పింది. అవి రెండు ఆయన చేసిండు. అదే రకంగా మీరు కూడా చేసి మమ్మల్ని ఆదుకోవాలి మేడం. ఏ చేతులు మొక్కుతున్నాం మేము, ఎందుకంటే మేము నిర్వాసితులము. మాకు అసలు ఇప్పుడు ఇక్కడ చేసుకోవడానికి పొలాలు లేవు. పిల్లలను స్కూల్ పంపించాలంటే రోడ్డు మీరు ఇప్పుడు చూసినారు మేడం ఎట్లా ఉందో. కొద్దిగా దయచేసి ఆ పెద్దపల్లి వరకు వచ్చి రోడ్డు కట్ అవుతుంది కాబట్టి ఇక్కడి వరకు సింగిల్ రోడ్ అనేది వేపిస్తే బాగుంటుంది. రోడ్డు ఉన్నది రోజు. ఆ తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భాగంగా ఇది పక్కకు పెట్టి కొడంగల్కు నాలుగు వేల మూడు వందల కోట్లు తీసుకుపోయాడా, ఏమీ కాలేదు, ఇంకా ఏమీ లేదు కానీ కెనాల్ కూడా పెట్టుకున్నాడు ఆయన. అవి ఇక్కడ పెట్టితే మా పని అయిపోతుంటే మేము ప్లాట్ చూపిస్తే కనీసం ఇంట్లో పండ్లు ఏమో కట్టుకుంటుంది. ఇక జీవనోపాధి లేదు, అక్కడ ఇల్లు కట్టుకోవడానికి ప్లాట్లు లేవు, మాకు అమౌంట్ లేదు. అడపోకల సారీ అడగతల పోక ఉన్న పరిస్థితి మా గ్రా రెండు గ్రామాల ఉంది, ఒలూరు దండపూర్ గ్రామాలది. దాని తర్వాత ఆయన ఈ ప్రాజెక్టు చేయలేసి వద్దని చెప్పింది. రెండు సంవత్సరాల వరకు పేపర్లు వచ్చింది, మేము చదివాం, మీరు కూడా చదివారు మేడం. కాకపోతే అవి ఇక్కడ పెట్టింటే మేము బాగుపడుతుంటే, మేము బయ బయటపడుతుంది. మేము ఏం చేయాలి, ఎటు చేయాలి, మాకు ఇక్కడ ఎక్కడ పరిస్థితి లేదు. భగవంతుడు మీ రూపంలో మా గ్రామానికి మమ్మల్ని పంపించడం మీరు ఖచ్చితంగా సాయం చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము. మీకు మా గ్రామ ప్రజల తరఫున చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా మేడం, ఖచ్చితంగా మీరు మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాను. జై హింద్, జై తెలంగాణ. వాస్తవమే.
కాకపోతే అప్పటి ప్రభుత్వం మాకు రెండు వందల యాభై గజాలు ప్లాట్ అని చెప్పిండ్రు అప్పటి ఎమ్మెల్యే, అప్పుడున్న మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. దాని తర్వాత పన్నెండు లక్షల యాభై వేలు ప్యాకేజ్ అని చెప్పిండ్రు భార్యాభర్తలకు. వాళ్ళు ఏం చేసిందంటే పన్నెండు లక్షల యాభై వేలకు పదహారున్నర జీవో కాపీ లక్ష్మణరెడ్డి గారు చూపించి, మీరు నష్టపోతున్నారు, మా సాధ్యమైనంత వరకు మీకు సహాయం చేస్తామని చెప్పింది నాలుగు వేలు పెంచడం జరిగింది. సారీ నాలుగు లక్షలు పెంచడం జరిగింది. దాని తర్వాత రెండు వందల యాభై ప్లాట్కు మూడు వందలు చేయడం జరిగింది. కాకపోతే అప్పటిదే ఈయన అనిరుద్ రెడ్డి గారు ఇప్పుడు తండావాసులకు పదహారు లక్షల ముప్పై వేలు వేసిండ్రు. ఈయన పెంచుతా అని చెప్పింది. ఇప్పుడు మా సోదరులు చెప్పినట్లు గుడి మీద ప్రమాణం చేసిపోయిండు. మరి చేస్తారా చేయరా మాకైతే తెలియదు, చేసినాడే అనుకోవాలి. ఎందుకంటే దాని జీవో కాపీ ఒకవేళ మాకు చూపిస్తే మేము కూడా ఆయన రుణపడి ఉంటాము. మేడం మీరు ఇక్కడ వచ్చిండ్రు చాలా సంతోషము, ఒక ఎంపీ రూపంలో మా గ్రామానికి వచ్చారు కాబట్టి ప్రత్యేకంగా మీకు చేతులెత్తి మొక్కుతున్నాము. మేము ముంపు బాధితులము, జీవనోపాధి కోల్పోయినాము. సాధ్యమైనంత వరకు మీ పరిధిలో మా గ్రామ ప్రజలకు అందరికీ జీవనోపాధి లేదు, సాధ్యమైనంత లోన్స్ కానీ ఇంకేమైనా మీ పరిధిలో ఉన్నట్లు మీరు సహాయం చేయాలి. ఎందుకంటే అప్పుడు లక్ష్మారెడ్డి గారు యాభై దళిత బంధు ఇచ్చింది ఇక్కడ. ఆ తర్వాత ఇంకా అరవై దళిత బంధు రాష్ట్రము అంతమంది గవర్నమెంట్ పడుతుంది, వాళ్ళు వాళ్ళకి రాలేదు. కుర్మ యాదవులకు రెండు వందల యూనిట్లు గొర్రెలు కూడా ఇవ్వడం జరిగింది. మీరు నష్టపోతున్నారు, మా పరిధిలో ఎంత వీలైతే అంత సాయం చేస్తామని చెప్పింది. అవి రెండు ఆయన చేసిండు. అదే రకంగా మీరు కూడా చేసి మమ్మల్ని ఆదుకోవాలి మేడం. ఏ చేతులు మొక్కుతున్నాం మేము, ఎందుకంటే మేము నిర్వాసితులము. మాకు అసలు ఇప్పుడు ఇక్కడ చేసుకోవడానికి పొలాలు లేవు. పిల్లలను స్కూల్ పంపించాలంటే రోడ్డు మీరు ఇప్పుడు చూసి మేడం ఎట్లా ఉందో. కొద్దిగా దయచేసి ఆ పెద్దపల్లి వరకు వచ్చి రోడ్డు కట్ అవుతుంది కాబట్టి ఇక్కడి వరకు సింగిల్ రోడ్ అనేది వేపిస్తే బాగుంటుంది. రోడ్డు ఉన్నది రోజు. ఆ తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భాగంగా ఇది పక్కకు పెట్టి కొడంగల్కు నాలుగు వేల మూడు వందల కోట్లు తీసుకుపోయాడ ఏమీ కాలేదు, ఇంకా ఏమి లేదు కానీ కెనాల్ కూడా పెట్టుకున్నాడు ఆయన. అవి ఇక్కడ పెట్టితే మా పని అయిపోతుంది, మేము ప్లాన్ చూపిస్తే కనీసం ఇంట్లో పండ్లు ఏమో కట్టుకుంటుంది. ఇక్కడ జీవనోపాధి లేదు, అక్కడ ఇల్లు కట్టుకోవడానికి ప్లాట్లు లేవు, మాకు అమౌంట్ లేదు. అడపోకల సారీ అడకత్తల పోక ఇచ్చిన పరిస్థితి మా గ్రా రెండు గ్రామాల ఉంది, ఒలుగు దండపూర్ గ్రామాలది. దాని తర్వాత ఆయన ఈ ప్రాజెక్టు చేయలే చేయొద్దని చెప్పిన రెండు సంవత్సరాల వరకు పేపర్లు వచ్చింది, మేము చదివినాం, మీరు కూడా చదివారు మేడం. కాకపోతే అవి ఇక్కడ పెట్టితే మేము బాగుపడుతుంది, మేము బయటపడుతుంది. మేము ఏం చేయాలి, ఎట్లా చేయాలి, మాకు ఎక్కడ పరిస్థితి లేదు. భగవంతుడు మీ రూపంలో మా గ్రామానికి మమ్మల్ని పంపించడం మీరు ఖచ్చితంగా సాయం చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము. మీకు మా గ్రామ ప్రజల తరఫున చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా మేడం, ఖచ్చితంగా మీరు మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాను. జై హింద్, జై తెలంగాణ.
వచ్చి ఆ రోజు ధర్నా చేసినారు, రాతలో.
చేసినాం, కొట్లాడినాము. పార్లమెంట్ దగ్గర ప్రగ- ప్రగతి భవన్ దగ్గర మీరు మందుల గారు మనం పోయి గేటు మధ్యలో కొట్టిన మాట మీకు ఐడియా ఉంది, అది మీకు తెలుసో తెలియదో మర్చిపోయి ఉండొచ్చు, కానీ మేమైతే జ్ఞాపకం మీ ఏడుకొచ్చినాం మేడం. ఈ రోజు కూడా మన అధికారంలో స్టేట్ లో మాత్రం కాంగ్రెస్ ఉంది, సెంట్రల్లో మాత్రం బీజేపీ ఉంది. కాబట్టి బీజేపీతో కొట్లాడి ఖచ్చితంగా మీరు ప్రత్యేక హోదా తీసుకొచ్చి పాలమూరు రంగారెడ్డికి బాగుపడాలని చేయండి. అంతేగాని గుడి మీద ప్రమాణం చేసింది, గుడి మీద చేయడం, గుడి మీద ప్రమాణం చేసి ఏం చెప్పిందంటే నేను ఖచ్చితంగా ఇస్తాను, ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ ఇస్తాను అన్నాడు. నేను ఖచ్చితంగా లెటర్ పెట్టిండు, కలెక్టర్ లెటర్ పెట్టిండు, సీఎం లెటర్ పెట్టిండు. అది అతి త్వరలో ఆరు నెలలు టైం అడిగిండు. ఆరు నెలల వరకు ఎవరు పని చేయకండి, పని బంద్ చేయకండి, నేను ఆరు నెలల ఖచ్చితంగా కొట్లాడతా. ఒకవేళ ఇరవై ఐదు లక్షలు కాకపోతే నేను ముందర నుండి రాజీనామా చేసి నేను పని చేసి నేను పబ్లిక్ కోసం కొట్లాడతానని చెప్పిన మాట వాస్తవమే కాదనము. కానీ ఆయన వచ్చి ప్రమాణం చేసి యాభై ఎకరాలు నేను ఇస్తారా అని చెప్పలేదు. ఇక్కడ రేట్ అయితే పెంచుతానని చెప్పిండు, రేటు పెంచుతాను ఖచ్చితంగా పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు చేస్తున్నారు.
సీఎంఏ వద్దాడు కదా.
ఆ?